ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
ఇక్కడ చూడండి సార్.
బృహస్పతిః బృహంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పూర్వాం రథమధ్యానస్తినాద ప్రబోధిని అస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవేంద్ర శతాం కాంసోస్మితాహిరణ్యం ప్రాకారామార్ష్మాం జలంతేం తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామియోపక్వయే శ్రియం ఆనందకర్పూరమంగళ మహానీరాజనం దర్శయామి. ఉమాకాంతాయ కాంతాయ కామినార్థ ప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళో సర్వమంగళ రూపాయ శ్రీనగేంద్ర.
నాకు వద్దు, నాకు ఎవరైనా పైసలు ఇస్తే తీసుకుంటాను.
మీరే ఇస్తారు.
కాదు, చాలా పైసలు
అన్నా ఇటు చూడాలి.
అయిపోయింది.
మీరు ఉండేటోళ్ళు అక్కడ
రండి, ఎవరో ఇంపార్టెంట్
ఒక డాక్టర్ సాబ్ పిలుచుకో, డాక్టర్ సాబ్ ఒకరు పిలుచుకోండి.
ఏమిటనగా మన షాద్నగర్లో ప్రవీణ్ న్యూరో హాస్పిటల్ ప్రారంభించడం జరిగినది. ఈరోజు మన డాక్టర్ గారు అపార అనుభవం కలిగిన డిఎం న్యూరో ఫిజిషియన్ గారు మణిపాల్ యూనివర్సిటీలో చేసి మన షాద్నగర్ ప్రజలకు అతి తక్కువ రేట్లలో తక్కువ ధరలకు వైద్యం చేయడానికి మన ముందుకు వచ్చారు. కావున షాద్నగర్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి. Thank you.
ఈరోజు అనగా 24వ తారీఖు అక్టోబర్ నుంచి షాద్నగర్లో కొత్తగా neurology speciality hospital Praveen neuro hospital opposite Vishal Mart Parigi రోడ్లో ఓపెన్ చేస్తున్నారు. ఇది specialized neuro hospital with general medicine facilities కూడా ఉంటాయి. అంటే మీకు సంబంధించి స్ట్రోక్ కానీ, నరాల బలహీనత కానీ, తర్వాత ఫిట్స్ are మూర్ఛ రోగం అంటారు, అలాంటి విషయాలు ఏ ప్రాబ్లం ఉన్నా నరాలకు సంబంధించి మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఓపీడీలో కానీ లేదంటే క్యాజువాలిటీలో కానీ కన్సల్ట్ చేయొచ్చు. On OPD basis, OPD wise or మీరు లోపల ఐపీడీ అడ్మిషన్ అయినా మేము డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి ఏమేమి ట్రీట్మెంట్ చేయాలి, ఎలాంటి టెస్టులు చేయాలి, ఇవన్నీ డీటెయిల్గా చూసి అవసరమైన టెస్టులు మాత్రమే చేసి డయాగ్నోసిస్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేసి మీరు ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా కోలుకునేలా చేయడానికి ట్రై చేస్తాము. So that is what we are here to do. Thanks అండి, thanks. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks, especially మా మేనేజ్మెంట్కి అండ్ ఓపెనింగ్ వచ్చిన ఎమ్మెల్యే గారికి అండ్ సపోర్ట్ చేసిన ప్రతి స్టాఫ్కి అండ్ షాద్నగర్ ప్రజలకి ముఖ్యంగా చాలా చాలా thanks.
Media మిత్రులు.
వైద్యులకు అందుబాటులో ఉండాలని చెప్పి, పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ప్రవీణ్ న్యూరో స్పెషలిస్టు ఇలా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. వారు వారి మిత్రులు ప్రవీణ్, సంతోష్ గారు కలిసి పెట్టడం జరిగింది. ఇక్కడ మంచి స్నేహితులతోని వారు కలిసిమెలిసి ఇక్కడ మంచి సర్వీస్ ఇవ్వాలని ఒక ఆలోచనతోని గ్రామీణ ప్రాంతంలో యొక్క పేద రోగులకు అందుబాటులో ఉండి సరసమైన ధరలకు మంచి టెస్టులు ఏర్పాటు చేసుకొని వాస్తవాల మీద ఒక డయాగ్నోసిస్ ఏర్పాటు చేసుకొని ఎవరికైతే న్యూరో ప్రాబ్లం ఉందో వారికి అందుబాటులో ఉండి చక్కటి వైద్యం అందించాలని ఒక సంకల్పంతో ఈ యొక్క హాస్పిటల్ ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. నన్ను కూడా నిన్న మా మిత్రుల ద్వారా వారు కలవడం జరిగింది. ఏదేమన్నా మనం అందరం ఒక పవిత్రమైన వృత్తి అది. డాక్టర్ అంటేనే ఒకప్పుడు భగవంతుని తర్వాత డాక్టరే దేవునిలాగా మనం అందరం తలుచుకుంటూ ఉంటాం. తల్లి జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మనిస్తాడనేది నానుడి. ఇది వాస్తవాలకు మనం అందరం కూడా ఆ విధంగానే పనిచేసుకోవాలి. డాక్టర్ ప్రవీణ్ గారిని, వారి పార్ట్నర్షిప్ సంతోష్ గారిని, వారి మిత్రులను కూడా కోరుకుంటా ఉన్నాం. మనము మానవ సేవయే మాధవ సేవ. మనం అందరం ఒక మానవత్వంతో, సేవాభావంతో మన హాస్పిటల్ మంచిగా నడవాలి, డాక్టర్లు కూడా మంచి జీతాలు ఇవ్వాలి, దాంట్లో పనిచేసే వాళ్ళు కూడా మంచి జీతాలు ఇవ్వాలి. దాన్ని తగ్గట్టే మనం ఫీజులు కూడా వసూలు చేస్తే ఒక పేద వైద్యులు వస్తే మనం దోసుకోవడం, ఒక డిసీజ్ ఒకటి ఉంటే ఒక డిసీజ్ ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో కోకోకోలలో అంటే ఇలా చూస్తూ ఉన్నాం సమాజంలో. కొందరు గద్దల్లాగా, పెద్ద గద్దల్లాగా హాస్పిటల్స్ పెట్టి దోసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ సాంప్రదాయాన్ని స్వస్తి పెట్టాలి. నిజంగా కూడా చెప్పాలంటే ఒక్కొక్కరు ఎలా ఆర్ఎంపీ డాక్టర్ అంటూ కూడా ప్రాక్టికల్గా ఒక ఫేమస్ అవుతా ఉన్నాడు సర్వీస్ ఇచ్చి.